ఎవరి ఇంత తక్కువ దిగుబడి కూడా నాసిరకంగా ఉంది బాస్ ఇదంతా ఇతడి తప్పేద్దరం చెప్పాం కూడా చెు పొలంలోకి వెళ్లదు మహేష్ పొలంలోకి వెళదామని ఎందుకంటే మహేష్ తన పొలంలో రోడ్యో ఉపయోగిస్తాడు అందుకే అతని పంట అద్భుతంగా పండుతుంది ఇప్పుడు చూడు చెంగు పొలం నుంచి ఫంగస్ పడిన పంటను దొంగిలించుకునొచ్చాం మన దొంగతనపు శ్రమ కూడా వృధా అయిపోయింది అయ్యా బాస్ నాకు నిజంగా తెలియదు డోడ్రియో అంత శక్తివంతమైన సిలిండర్ నాశనీ అని కేవలం శక్తివంతమే కాదు అత్యంత శక్తివంతం డోడ్రియోతో పాము వంటి ప్రమాదకరమైన ఫంగల్ వ్యాధులపై మంచి నియంత్రణ ఉంటుంది ఆరోగ్యకరమైన పతాక ఆకుపంటలకు ఆరోగ్యంగా ఉంటుంది అంతేకాదు గింజలతో నిండిన కంకులు ఎందుకంటే ఇందులో మూడు శక్తివంతమైన రసాయనాలు ఉన్నాయి ఇది రక్షణాత్మకంగా మరియు ఔషధాత్మకంగా పనిచేస్తుంది ఇదంతా సాధ్యమవుతుంది డోడ్రియోని ఎకరానికి నాలుగు వందల మిలి లీటర్ల చొప్పున ఉపయోగించడం వల్ల వారే వాహ్ నాకు దీని గురించి ఇంకా చెప్పు ఈసారి నేను కొంత వరి నాటాను అలాగే నేను చెబుతాను చూస్తున్నారు కదా డోడ్రియో పేరు ఎంత దూరం వ్యాపించిందో మీరు రైతులై ఉండి కూడా ఇంకా ఆలోచనలోనే ఉన్నారా ఇక ఆలోచించకండి వెంటనే వెళ్లి డోడ్రియో తీసుకోండి ఈ అద్భుతమైన శిలీంద్ర నాసిని డోడ్రియో డోట్రియో అద్భుతమైన రక్షణ శక్తివంతమైన సాంకేతికతలతో